కూటమి ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు బాదుడుపై అనకాపల్లిలో ఈ నెల ఇరవై ఏడున వైసీపీ చేపట్టనున్న పోరుబాట కార్యక్రమం విజయవంతం చేయాలని మాజీ డిప్యూటీ సీఎం బూడి ముత్యాల నాయుడు పార్టీ శ్రేణులకు పిలుపునిచ్చారు.
ఆదివారం అనకాపల్లి పట్టణ వైసీపీ పార్టీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ విద్యుత్ ఛార్జీల అంశంపై గత ఎన్నికల్లో చంద్రబాబు వైసీపీ ప్రభుత్వంపై విష ప్రచారానికి నాంది పలికారన్నారు. తాను అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచబోనని చెప్పిన చంద్రబాబు తీరా అధికారం చేపట్టిన తర్వాత మరోసారి ప్రజలను మోసం చేశారన్నారు. చంద్రబాబు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయల విద్యుత్ భారాన్ని విద్యుత్ వినియోగదారులపై మోపేందుకు సన్నద్ధమవుతున్నారన్నారు. చంద్రబాబు ఎన్నికలకు ముందు ఇచ్చిన ఆరు గ్యారెంటీలు ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చలేదన్నారు. చంద్రబాబు మాయమాటలు చెప్పి మోసం చేయడంలో సిద్ధహస్తుడని ఎద్దేవా చేశారు. ఈ నెల ఇరవై ఏడున విద్యుత్ సబ్ స్టేషన్లు, విద్యుత్ కార్యాలయం వద్ద నిరసనలు చేపడతామన్నారు. ఈ కార్యక్రమానికి వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలివచ్చి విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైసీపీ పట్టణ అధ్యక్షులు మందపాటి జానకి రామరాజు, జిల్లా కార్యదర్శి జాజుల రమేష్, వైసీపీ నాయకులు పాల్గొన్నారు.
ఇరవై ఏడవ తేదీన జరపతలపెట్టినటువంటి ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యుత్ వినియోగదారుల మీద chandrababu naidu కూటమి ప్రభుత్వం పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు వేల కోట్ల రూపాయలని విద్యుత్ భారాన్ని వినియోగదారుల మీద మోపే కార్యక్రమంలో భాగంగా ఏదైతే కూటమి ప్రభుత్వం ఎన్నికల ప్రచారంలో కానీ వారు ఏ వేదిక మీద కూర్చున్నా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం విద్యుత్ ఛార్జీలు పెంచింది, మా ప్రభుత్వానికి రాష్ట్రంలో ఏర్పడడానికి మీరు మాకు ఓట్లు వేస్తే పెంచినటువంటి విద్యుత్ ఛార్జీల్ని తగ్గించడంతో పాటు భవిష్యత్తులో ఎప్పుడూ కూడా విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పి ఆ రోజు కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎన్నికల సమయాల్లో ప్రజల్ని మభ్యపెట్టి మోసపూరితమైనటువంటి హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు ఆరు నెలలు పూర్తయినప్పటికే ఈ పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలని ఈరోజు వినియోగదారుల మీద రుద్దే కార్యక్రమాన్ని ప్రారంభించింది. అంతేకాకుండా ఈరోజు విద్యుత్ ఛార్జీలను పెంచడమే కాకుండా రిజిస్ట్రేషన్ ఛార్జీలని వారికి ఉన్నటువంటి ఆస్తి మీద కూడా పన్నులు వేసేటువంటి భారాన్ని మోపేటువంటి కార్యక్రమాన్ని కూడా ఇలా అనేక రకాలుగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజల మీద ఇటువంటి కార్యక్రమాల్ని అమలు చేసే విధానంలో సిద్ధహస్తుడైనటువంటి chandrababu naidu ఈరోజు వీటన్నిటి కూడా పెంచే కార్యక్రమంలో మరి ఈ ప్రభుత్వం నడిపిస్తూ ఉంది. మరి ఈరోజు ఏదైతే అధికారంలోకి రావడానికి వచ్చినట్టు ఇచ్చినటువంటి హామీలు సూపర్ సిక్స్ ఏదైతే ఉందో ఈ పద్దెనిమిది సంవత్సరాలు పూర్తయినటువంటి ఈ అక్క చెల్లెమ్మలందరికీ కూడా ఈ పద్దెనిమిది వేల రూపాయలు అంటే నెలకు పదిహేను వేల పదిహేను వందల రూపాయలని ఇచ్చే కార్యక్రమం దగ్గర నుంచి ఏదైతే పిల్లలు చదువుకునేటువంటి తల్లికి వందనం అని చెప్పి ప్రతి పిల్లాడికి కూడా వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం అయితే పదిహేను వేల రూపాయలు మాత్రమే మీ పిల్లలకి ఇస్తూ ఉంది. కానీ మేము అధికారంలోకి వస్తే నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు అని చెప్పి ఇంట్లో నలుగురు పిల్లలు ఉంటే అరవై వేల రూపాయలు ఇస్తానని చెప్పి స్వయంగా ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే ఊదరగొట్టినటువంటి ప్రకటనలు చేసినటువంటి కార్యక్రమాలన్నీ కూడా మనం చూసాం. కానీ తీరా అధికారంలోకి వచ్చిన తర్వాత తల్లికి వందనం లేదు, రైతు భరోసాలో రైతుకి పెట్టుబడి నిధి లేదు. మరి ఏదైతే నిరుద్యోగ భృతి ఆరు నెలలకు ముందే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పారు. ఉద్యోగ అవకాశాలు కల్పించినట్లయితే ఎవరైతే డిగ్రీ పూర్తి చేసుకొని ఉన్నారో వారందరికీ కూడా నెలకి మూడు వంద మూడు వేల రూపాయలని ఇచ్చే కార్యక్రమాన్ని కూడా అమలు చేస్తామని చెప్పి చెప్పడం వాస్తవం కాదా అని నేను అడుగుతా ఉన్నా. మరి ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని త్వరితగతిన వారికి ఇచ్చేటువంటి హామీలు నిలబెట్టుకునే విధంగా ప్రజలకి అవసరాలు తీరే విధంగా కార్యక్రమాల్ని అమలు చేయాలని, ఒకవేళ ఈ సూపర్ సిక్స్ కార్యక్రమాల్ని అమలు చేయలేకపోయినట్లయితే ప్రజల తరపున అంచెలంచెలుగా మరి ఈ కార్యక్రమం.